Hi guys, welcome back to our channel K P Square Talks. Happy Father's Day to all the superheroes in the world.
Happy Father's Day to all the super heroes in the world.
ఈ రోజు ఫాదర్స్ డే కాబట్టి నేను మా తమ్ముడు కలిసి మా డాడీకి ఒక చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసాం. ఆయనకి తెలియదు సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్టు. సో ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం, వచ్చేయండి. ఏం చేస్తున్నావు నానా?
బాబుతో ఆడుకుంటున్నానమ్మా.
Happy Father's Day నానా.
Happy Father's Day నానా.
Thank you my son, thank you my daughter, thank you. నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అమ్మా.
నాన్న నీకు సర్ప్రైజ్
ఒకసారి కళ్ళు మూసుకోలేదు.
ఏంటమ్మా, ఏం చేశారు? ఎక్కడికమ్మా?
రా నానా.
చూడు తెలుస్తుంది.
Happy Father's Day.
First day daddy.
Thank you,
Happy Father's Day తాతగారు.
thank you, thank you,
Happy Father's Day daddy. నాన్న ఒక చిన్న గిఫ్ట్ ఉండే
హ్యాపీ ఫాదర్స్ డే నానా.
thank you అమ్మా.
నాన్న, మా ఇద్దరి తరపు నుంచి ఇది ఒక గిఫ్ట్.
Thank you రా బాబు.
దానికి కూడా ఓపెన్ కూడా చేసి పెట్టు, చేతికి పెట్టుకో.
ఓపెన్ చేయి.
వావ్, అచ్చియా, ఓకేనమ్మా, thank you,
Once again happy Father's Day.
Father's Day daddy.
thank you, thank you my daughter, thank you my son,
పడిపోతున్నాడు.
thank you,
Happy Father's Day అమ్మా. నువ్వు కూడా మాకు ఒక నాన్నలాగే కదా.
thank you.